సభాధ్యక్షులు పూజులు నారా చంద్రబాబు నాయుడు గారికి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మహానాడు వేదికపైన ఆసీనులైన పార్టీ పెద్దలకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికాయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ మహానాడు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పార్టీ ఆవిర్భవించిన తర్వాత కడపలో జరుపుకుంటున్న తొలి మహానాడుగా మన నాయకుడు చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగిలిపోతుందనడంలో ఎలాంటి సంశయము లేదు ఇలాంటి మహానాడు వేదిక పైన రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ అట్లాగే వెనుకబడిన ప్రాంతాల పైన ప్రత్యేక శ్రద్ధ అనే అంశాన్ని ప్రవేశపెట్టే అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్రం నలుచెరుగుల అభివృద్ధి విస్తరించాలని బలంగా కోరుకునే పార్టీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అటు తెలంగాణ ఇటు రాయలసీమ అటు ఉత్తరాంధ్ర మూడు వెనుకబడిన ప్రాంతాలపైన ప్రత్యేక శ్రద్ధాసక్తులు చూపెట్టి ఆ ప్రాంతాల అభివృద్ధిలో క్రియాశీలకమైన చర్యలు తీసుకున్న విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా పద్నాలుగు తర్వాత కూడా అమరావతి ఒక రాజధాని కాదు అభివృద్ధి పొలాలను అందించే ఒక గొప్ప కేంద్రంగా అది మలచబడుతుంది తనను తాను పోషించుకుంటూ ఈ రాష్ట్రానికి అత్యధిక ఆదాయాన్ని ఇచ్చే ఆర్థిక శక్తిగా అమరావతి నిలుస్తుందని గట్టిగా నమ్మి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా వివిధ మార్గాల్లో నిధులు సేకరించి అమరావతిని ఒకవైపు అభివృద్ధి చేస్తూనే వెనుకబడిన ప్రాంతాల పైన ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తా ఉంది ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఎందుకంటే పోలవరం అమరావతి అనేటివి ఆయా ప్రాంతాలకు పరిమితమైన ప్రాజెక్టులు కాదు పోలవరం పూర్తి కాకముందే పట్టుసీమను పూర్తి చేసి పోలవరం ఫలితాలను రాయలసీమలో చూపెట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వర్షాకాలంలోనే నీళ్లు లేని నీళ్లు ఉండని అనంతపురం జిల్లా చెరువుల్లో ఎండాకాలం కూడా నీళ్లతో నింపిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను ఒక నాయకుడికి ఉన్న దూరదృష్టి ఒక నాయకుడికి ప్రజలంటే బాధ్యత ఒక నాయకుడికి వెనుకబడిన ప్రాంతాలంటే ప్రత్యేకమైన అభిమానం ఉంటే ఆ ఫలితాలు ఆ ఫలాలు ప్రజలకు ఆయా ప్రాంతాలకు ఎలా అందుతాయో ప్రత్యక్షంగా చూస్తున్న వాళ్ళంగా మేమందరం కూడా గర్వపడతా ఉంటాం ఎప్పుడు కూడా ఒకవైపు ఉత్తరాంధ్ర సుజల సరమీ ద్వారా ఆయా జిల్లాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇస్తూనే విశాఖపట్నాన్ని ఉపాధి కేంద్రంగా ఉపాధి అవకాశాల ఉత్పత్తి కేంద్రంగా మారుస్తూనే రాయలసీమ పైన ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు రాయలసీమ భవిష్యత్తును పూర్తిగా మార్చబోతా ఉన్నాయని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఎందుకంటే విభర చట్టంలో ఉన్న కడమ ఉక్కు పరిశ్రమ త్వరలోనే పురుడు పోసుకుంటా ఉంది మొన్ననే చూసాం సజ్జన్ జిందాల్ గారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీలో కలిశారు త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని తెలుస్తా ఉంది అట్లాగే హంద్రీనివ పథకం కర్నూలు అనంతపురం చిత్తూరు జిల్లాలకు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన వన ప్రసాదం ఆ ఫలితాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వార్షికంగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో చూసాం ఈ రోజు సంపూర్ణంగా చూడబోతా ఉన్నాం జూలై పదో తేదీనూసెంట్ల సామర్థ్యంతో పన్నెండు పంపులు హాజేసే మల్లాల నుంచి మరి నీటి కృష్ణా జలాలతో అత్యంత కరువు పీడిత కర్నూలు అనంతపూర్ చిత్తూరు జిల్లాలని సస్య చేయడానికి కంగన కట్టుకున్న నాయకుడు మన నాయకుడు ఆ ఫలితాలు రెండు నెలల్లో మనం సంపూర్ణంగా చూడబోతా ఉన్నాం ఇది కదా అభివృద్ధి ఇది కదా రాయలసీమ ప్రజలు కోరుకుంటున్నది తరతరాల రాయలసీమ వెనుకబాడుతరాన్ని ఈ ప్రాంత దారిద్రాన్ని ఈ ప్రజల అమాయకత్వాన్ని ఈ పేదల అవసరాల్ని రాజకీయ పునాదులుగా చేసుకుని ముఖ్యమంత్రులు మంత్రులు మరి కేంద్ర మంత్రులు అనేక మంది అయ్యారు తప్ప ఈ రాయలసీమ దారిద్ర్యాన్ని సమూలంగా శాశ్వతంగా రూపుమాపడానికి శక్తివంతమైన చర్యలు తీసుకుంటున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తప్ప రెండో వ్యక్తి రాయలసీమల ఎవరు కనిపించరని సగర్వంగా చూడ చెప్తా ఉన్నాయి మహానాడు వేదిక ద్వారా ఎందుకంటే అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఈరోజు ఇక్కడ చూసాం కొప్పటి మరి ఇండస్ట్రియల్ ఓర్వకల్లు ఒకటి తాజాగా మనం చూసాం ఢిల్లీ పర్యటనలో లేబాక్స్ నుంచి ఓర్వకల్లు వరకు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి చేయడానికి మన నాయకుడు సంకల్పం తీసుకున్నారు డిఫెన్స్ పరిశ్రమల్ని అత్యంత మారుమూలన అనంతపురం జిల్లాకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు నీళ్లే చూడని పంటలే పండని అనంతపురం జిల్లాలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన కియా పరిశ్రమను స్థాపించగలిగిన శక్తి ఈ దేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారికి తప్ప మరొకరికి రాదు ఉండదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చాటు చెప్తా ఉన్నా ఎందుకంటే ఒక మారుమూలన ఉన్న ప్రాంతం పిచ్చుకలు కూడా తిరగని ప్రాంతం అట్లాంటి ప్రాంతాల్లో ఒక అంతర్జాతీయ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి ఆయన పట్టుదల ఒక ప్రతి జన్మదినాన్ని అనంతపురంలోనే జరుపుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఇష్టపడతారు అనంతపురం అంటే ఆయనకు అంత ప్రేమ అభిమానం అట్లాంటి ఒక జన్మదినానికి వచ్చి అక్కడ పనులు ప్రారంభం చేశాడు గొల్లపల్లి రిజర్వాయర్ మరో జన్మదినానికి వచ్చి మరి నీళ్లను ఆన్ చేశాడు ఆ ఏడాదిరకుండా క్రియా కారణ పరిశ్రమ వచ్చిందంటే ఆయన చూపిన శ్రద్ధ కారణం అని మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా ఇట్లా అడుగు అభివృద్ధి పలాలతో రాయలసీమను సస్య సేవలం చేయడంతో పాటు సంపదకు కేంద్రంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్న నాయకుడు మన నాయకుడు అని నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా రాయలసీమలో కర్నూలు అనంతపురం కడప చిత్తూరు జిల్లాల్లో ఈ రోజు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చూడగలుగుతా ఉన్నామంటే అది చంద్రబాబు నాయుడు గారు ఈ గడ్డ పైన ఉన్న తన తనకున్న అవ్యాజ్యమైన ప్రేమానురాగాలకు నిదర్శనమని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఇక్కడ పుట్టడం ఈ గడ్డల రుణం తీర్చుకోవడం మరి తన బాధ్యతగా భావిస్తా ఉన్నాడు కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు ఈ అభివృద్ధి వికేంద్రీకరణ ఎక్కడ చూసినా పల్లెల్లో ప్రగతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఒకప్పుడు పంచాయతీలకు నిధులు అందించిన నాయకుడు నారా లోకేష్ బాబు గారు గత ప్రభుత్వంలో పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసి దేశ జాతీయ స్థాయిలో వందలాది అవార్డులు తీసుకొని మరి గ్రామాల రూపురేఖలను మార్చడానికి ప్రయత్నం చేశారు ఇరవై నాలుగు మధ్య కాలంలో పంచాయతీలకు నిధులు లేవు వేల కోట్ల రూపాయల పంచాయతీ నిధులను దారి మళ్లించి ప్రభుత్వం పంచాయతీలను నిర్వీర్యం చేసి సర్పంచులను అలంకార ప్రాయ చేసిన ఒక దుర్మార్గమైన పరిపాలన చూసాం మళ్ళా ఈ రోజు మన కూటమి భాగస్వామి జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పంచాయతీలకు మళ్ళా నిధులు వస్తున్నాయి పల్లెల్లో పండగ అభివృద్ధి పండగలు జరుపుకుంటా ఉన్నాం ఈ రకంగా మళ్ళా ఒక కొత్త అభివృద్ధి యుగం ప్రారంభమైందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా ఇట్లాంటి అనేక అవకాశాలు అభివృద్ధి ఫలాలు మనకు అందించడం కన్నా పరిపాలనలో ఎవరైనా ఏ కోరుకుంటారు ఈ రాయలసీమ ఒకప్పుడు ముఠా కక్షలకు నిలయం ఈ రాయలసీమలో సామాన్యుల్ని బడుగు బలహీన వర్గాల్ని వాళ్ళ రాజకీయ ఆధిపత్యం కోసం వాడుకున్న కుటుంబాలను చూసాం వ్యక్తులను చూసాం కానీ రాయలసీమలో తుదముట్టించి పూర్తిగా రూపుమాపి అభివృద్ధి దిశగా ఈ రాయలసీమను నడిపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా ఒకసారి గతంలోకి వెళ్లి మనలు చేసుకోమని మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా ఒకవైపు దుర్మార్గుల పీచుమనిస్తూ ఒకవైపు సామాన్యులకు రాజకీయాల్లో అవకాశాలు కల్పిస్తూ నాలాంటి ఒక సామాన్యుల్ని అనేక అవకాశాలు కల్పించి రాజకీయ నాయకులు చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మరి బడుగులకు పెద్దపీడ వేస్తూనే బడుగుల బతుకుల్లో కొత్త వెలుగులు నింపుతూనే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో కనీస సౌకర్యాలు తాగునీరు రోడ్డు ట్రైన్ స్కూలు మంచి నీటి కూడా పెట్టడానికి మరి ఇందాక చంద్రశేఖర్ గారు చెప్పారు వేల కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వ నిధుల సహకారంతో ఈరోజు మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని మనం ఎప్పుడు చూడలేదు ఐదేళ్ళు ఆగిపోయిన ట్రిప్ మళ్ళా ప్రాణం పోసుకుంటా ఉంది ఈ రోజు కోటి ఎకరాల్లో బిందు సేద్యాన్ని తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు సంకల్పించారు ఆ రకమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మళ్ళా సబ్సిడీ ప్రారంభమైంది ఈ రాయలసీమని ఉద్యానవన క్షేత్రంగా దించి మరి ఎప్పుడో మనం గుజరాత్ ఎక్కువగా ఉపయోగించుకుంటా ఉంది డ్రింప్ సబ్సిడీని అనుకునే వాళ్ళం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ దేశంలోనే డ్రిప్ సబ్సిడీలో నంబర్ వన్ ఎందుకంటే ఈ బిందు సేద్యం పైన పరిపూర్ణమైన అవగాహన ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో టాస్క్ ఫోర్స్ చైర్మన్ గా దేశ వ్యాప్తంగా ఇలాంటి సేద్యపు విధానాలకు శ్రీకారం చుట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మరి ఆ రకమైన కార్యక్రమాలతో అభివృద్ధి దిశగా ముందుకు సాగిపోతున్నందుకు ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి రాయలసీమ వాసి గర్వపడతా ఉన్నాడని కూడా మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ మరి ఈ రోజు యువగలం పాదయాత్ర ద్వారా ఇక్కడే ఇదే గడ్డ పైన రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించిన నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ డిక్లరేషన్ లో భాగంగా ఒకవైపు హంద్రీనివాకు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కేటాయించి రెండు వందల పదహారు కిలోమీటర్లలో కాలు వెడల్పు చేయడంతో పాటు కిందికి మరి కాలువను బాగు చేస్తున్నాడు మరి గాలేరు నగరి హంద్రీనివా ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఫలితాలు ఇస్తే ఈ రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది ఈరోజు మరి ఎక్కడైతే మనం నదుల అనుసంధానం గురించి చర్చించుకుంటా ఉన్నామో పోలవరం పలకచర్ల కల సాకారం అయితే రాయలసీమలో ప్రతి ఎకరాకు సాగునీరుచ్చే అవకాశం వస్తుంది రాయలసీమ కరువును శాశ్వతంగా పారదోలే మరి అవకాశం వస్తుంది రాయలసీమ కానీ మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ యువగలంలో చూసాం పార్టీ సీనియర్లుగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మరి నలభై సంవత్సరాలు ఈ పార్టీని బతికించింది ఈ రాష్ట్రాన్ని కాపాడింది మళ్ళీ తర్వాత ఎవరనే ఆలోచన చేసినప్పుడు కొంత ఆందోళన ఉండేది మా అందరిలో కూడా కానీ యువకలంలో నారా లోకేష్ బాబు గారి పట్టుదల ఈ దుర్మార్గమైన అప్పటి ప్రభుత్వం పైన ఆయన రాజీ లేని పోరాటం చేసిన విధానం ఎక్కడ తగ్గకోకుండా మరి ఆయన చూపించిన చొరవ ఇవన్నీ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీకి మరో ఇరవై సంవత్సరాలు నాయకత్వ సమస్య లేదు లేదు ఉండదని బలమైన నమ్మకం మా అందరికీ కలిగింది ఈ సందర్భంగా మీ మీ అందరి ద్వారా ఎందుకంటే ప్రతి కార్యకర్త ఈ రోజు నాయకుడు కూడా కోలుకుంటా ఉన్నారు లోకేష్ బాబు గారు పార్టీలో మర మరింత క్రియాశీలం కావాలని అందరూ ఆకాంక్ష ఆ ఆకాంక్షలు నెరవేర్చే దిశగా మరి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తగిన ఆలోచనలు చేయాలని చేస్తారని కోరుకుంటూ మరి ప్రతిపాదన చేసే అవకాశం కల్పించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ తీర్మానం మీ అందరి ముందు ఉంచుతున్నానని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు